నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో భాగంగా మూడో రోజు అండి. మంగళవారం ఆయన పలు కంపెనీల CEOలతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అవకాశాలు పుష్కలంగా ఉంటాయని, సుదీర్ఘ తీర ప్రాంతము అభివృద్ధి ముఖద్వారంగా ఉంటుందని, అక్కడ అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి రాండి, మా రాష్ట్ర రాజధాని డెవలప్మెంట్ చేయండి అని అక్కడ పలు కంపెనీల CEOలతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సమావేశమయ్యారండి. వాళ్ళు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ అంటే మీకు ఇన్వెస్ట్మెంట్లకు చాలా మంచి రాష్ట్రము, గత 5 ఏళ్లలో భయపడాల్సిన ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు, స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోవచ్చు, మీరు పెట్టుబడులు కూడా పెట్టచ్చు అని చంద్రబాబు నాయుడు గారు పలు CEOలతో పాల్గొన్నారండి. అక్కడ మా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏం చేస్తున్నారంటే, సుదీర్ఘ తీరం అభివృద్ధికి ముఖద్వారం, పోర్ట్లు, వాటి ఆధారిత పరిశ్రమలు, ఫిష్ బిల్డింగ్, టూరిజంలో అవకాశాలు, అమరావతిలో తొలి క్యాపిటల్ వ్యాలీ, ఇందులో పెట్టుబడులు పెట్టండి, డేటా సెంటర్లు ఏర్పాటుకు విశాఖ బెస్టు, గూగుల్, TCS, కాగ్నిజెంట్తో సహా పలు IT కంపెనీలు వస్తున్నాయి, లాజిస్టిక్ కారిడార్గా కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నం ప్రపంచ శ్రేణి రిఫైనరీ రానున్నది అని చంద్రబాబు నాయుడు గారు అక్కడ CEOలతో చెప్తున్నారండి. ఆయన పోయిన కానించి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఎలా చేయాలి, అమరావతిలో ఎలా పెట్టుబడులు పెట్టాలి అని అక్కడే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ దృష్టి పెట్టారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారండి. సుదీర్ఘ తీర ప్రాంతం పెట్టుబడులకు గమ్యస్థానం, అభివృద్ధికి ముఖద్వారమని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. తీర ప్రాంతాన్ని ఆదాయార్జన వనరుగా మార్చుకునేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని చెప్పారండి. సింగపూర్ పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు మూడో రోజు మంగళవారం పలు కంపెనీల చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ CEOలతో సమావేశమయ్యారు. సింగపూర్ కంపెనీలతో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. జూరంగ్ పెట్రోకెమికల్ ఐలాండ్ను కూడా సందర్శించారు. ఆయా కార్యక్రమాల్లో ఆయన వెంట మంత్రులు లోకేష్ గారు, పి నారాయణ గారు, టీజీ భరత్ గారు తదితరులు పాల్గొన్నారండి. CEOలతో మారిటైమ్ ఆపరేషన్స్, మౌలిక వసతులు కల్పనలో ఆయన చర్చించారు. రాష్ట్ర పారిశ్రామిక ప్రగతి గ్లోబల్ భాగస్వామిగా కలిసి రావాలని కోరారు. ఏపీలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి, అక్కడ పెట్టుబడులు పెట్టండి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. ఇంకా లోకేష్ గారు అయితే చాలా కష్టపడుతున్నాడు ఆయన. ఎందుకంటే మీరు 2019లో ప్రభుత్వం మారాక సహకారానికి బ్రేక్ చేశారు సింగపూర్ వాళ్ళు. కానీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో సింగపూర్ ప్రభుత్వం చేతులు కలుపుతుందండి. సింగపూర్ అధ్యక్షుడితో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమావేశమయ్యారు. సమావేశమయ్యి ఏపీ అమరావతిలో అభివృద్ధిగా భాగస్వాములు కాండి, డెవలప్మెంట్కు సహకరించండి అనేది కూడా చెప్తున్నారండి. ఇంకా లోకేష్ గారు మాట్లాడుతూ ఆసియా మార్కెట్కు ఏపీ వ్యూహాత్మక గమ్యస్థానం, పారిశ్రామిక ప్రోత్సాహాలతో పాలసీలు, అందుబాటులో నైపుణ్యము యువత అని లోకేష్ గారు అక్కడ పారిశ్రామికవేత్త వివిధ సంస్థల అధిపతులతో లోకేష్ గారు కూడా కలిసి ఆంధ్రప్రదేశ్ అమరావతి కోసం వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు అండి కష్టపడుతున్నారు. 5 ఏళ్ళ పాలన మనం చూసాం, పెట్టుబడులు రాక, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేక యువత ఎంతో మనకు దెబ్బతినింది. అట్లాంటి ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మనకు ఒక గమ్యస్థానం అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది అనేది కూడా మన చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారు అక్కడ పోయి సింగపూర్ పర్యటనలో వాళ్ళకి చెప్తున్నారండి. ఇంకా ఏం చెప్తున్నారంటే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇంకా పెట్టుబడులకు ఇది గమ్యస్థానం అండి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండే పలు కంపెనీల సంస్థలతో కూడా మాట్లాడినారండి. మాట్లాడి ఇక్కడ అమరావతిలో పెట్టుబడులకు రాండి, సహకరించండి అనేది కూడా చెప్పారు. అవకాశాలు కానీ ఏపీ మీకు ఇదే ఆహ్వానమని, ఏపీ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి అని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మాట్లాడుతున్నారండి. దాంతో సింగపూర్ ప్రభుత్వం కూడా ఆ ఏపీ అమరావతి అభివృద్ధిలో మేము భాగస్వామిగా ఉంటాము, 2019 ప్రభుత్వం మారాక సహకారం ఆగిపోయిందని, చంద్రబాబుతో చర్చించాక కొనసాగించాలని నిర్ణయించామని సింగపూర్ మంత్రి కూడా ఒక ప్రకటన విడుదల చేశారండి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు డేటా IT కంపెనీలకు మన ఆంధ్రప్రదేశ్ చాలా అనువుగా ఉంటుంది, తీర ప్రాంతం బాగుంటుంది, అమరావతిలో కొత్త రాజధాని, అక్కడ డెవలప్మెంట్ కోసం కూడా బాగుంటుంది, తీర ప్రాంతాలు ఎక్కువ, మాకు ఓడరేవులు ఎక్కువ, విశాఖలో డేటా సెంటర్లకు చాలా బాగుంటుంది, కాబట్టి మా రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క, లోకేష్ గారు ఓ పక్క, ఇద్దరు కూడా కష్టపడుతున్నారండి. ఎందుకంటే మన లోకేష్ గారు మాట్లాడుతూ ఆసియా మార్కెట్కు ఏపీ వ్యూహాత్మక గమ్యస్థానం అనేది కూడా అంటున్నారండి. ఏపీలో క్రియేటర్ అకాడమీ ఏర్పాటుపై యూట్యూబ్ అకాడమీలతో అవగాహన ఒప్పందం లోకేష్ సమక్షంలో సంతకాలు చేస్తున్న దృశ్యం అంట అండి. చూడండి, ఇంకోటి కూడా ఏం చెప్తున్నారంటే పారిశ్రామిక ప్రోత్సాహాలతో పాలసీలు లోకేష్ గారు చెప్తున్నారు. తూర్పున 974 కిలోమీటర్ల సుదీర్ఘ తీరం ఉంది. అంతర్జాతీయ మార్కెట్కు కన్విటీ బిజినెస్ రౌండ్ టేబుల్లో లోకేష్ గారు మాట్లాడుతున్నారండి. ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఏం చేస్తున్నాడంటే, ఇది అమరావతి అభివృద్ధి బాటలో నిలుస్తుంది, గత ప్రభుత్వం మాదిరి కాదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక పాలసీలన్నీ చేశాము, మీరు పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయండి, అమరావతిలో పెట్టుబడులకు రండి, విశాఖలో సుదీర్ఘ తీర ప్రాంతము, అక్కడ డేటా సెంటర్లు కానీ IT రంగానికి కానీ చాలా మంచిది అనేది కూడా చెప్తున్నారండి. ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నాలను కలుపుతూ లాజిస్టిక్ కారిడార్ను కూడా ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారండి. కృష్ణపట్నం సమీపన ప్రపంచ శ్రేణి చమురు రిఫైనరీ ఏర్పాటు కానున్నదని కూడా తెలిపారండి. జూరంగ్ ఐలాండ్లో సింగపూర్ సృష్టించిన సంస్కృత పారిశ్రామిక ప్రాజెక్టుతో సహా ఇతర మౌలిక సదుపాయాలను ముఖ్యమంత్రి బృందం పరిశీలించింది. అది మన నిన్న సింగపూర్ పర్యటనలో మూడో రోజు చంద్రబాబు నాయుడు గారు పలు CEOలతో మాట్లాడి అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టండి, డెవలప్మెంట్ చేయండి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. సింగపూర్ దేశ అధ్యక్షుడితో కూడా చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. సింగపూర్ మాజీ ప్రధాని, ప్రస్తుత మంత్రితో కూడా లోకేష్ చంద్రబాబు కలిశారు. అలాగే ఇంకా government of Singapore investment corporation సంస్థ CEOతో కూడా చంద్రబాబు, మంత్రులు నారాయణ, టీజీ భరత్ కలిశారండి. ఇంకా చాలామందితో కూడా ప్రభుత్వ సంస్థల ప్రతినిధులతో కూడా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారండి. అదే మాట్లాడుతూ వాళ్ళు అవకాశాలు గని ఏపీ, మీకు ఇదే ఆహ్వానము, ఏపీ అభివృద్ధిలో పాల్గొనండి అని చంద్రబాబు నాయుడు గారు పలు సంస్థలతో, పలు CEOలతో మాట్లాడి అభివృద్ధి కోసం సహకరించండి అనేది చేస్తున్నారండి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.